హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మన ఛానల్ ద్వారా ఎన్నో చక్కని జీవిత చరిత్రలు, విద్య, విజ్ఞానం, పబ్లిక్ అవేర్నెస్ ఇవన్నీ కూడా మన ఛానల్ నుండి ఇస్తున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోలోకి వెళ్దాం. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి. ఈరోజు మనం వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి జీవిత చరిత్ర చూద్దామండి. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి. అది ఆంగ్లేయులు భారతదేశాన్ని పాలిస్తున్న కాలం. సంస్థానాధీశుల్లో ఒకరిని గద్దె దించడం, మరొకరిని గద్దెకెక్కించడం వంటి కుయుక్తుల్ని వారు యథేచ్ఛగా సాగిస్తున్న రోజులవి. ఆ ఆ అకార్యంలోని భాగంగానే వారు బాజీరావు పేష్వాను పూనాలోని మహారాష్ట్ర సామ్రాజ్యపు గద్దె దించారు. చిమ్నాజీ అప్పాను గద్దెనెక్కించారు. కానీ పరిపాలన మాత్రం ఆంగ్లేయుల ఇష్ట ప్రకారంగానే జరుగుతుంది. దీనిని అభిమానవంతుడైన చిమ్నాజీ సహింపలేకపోయాడు. ఇక అక్కడ ఉండకూడదని కాశీకి వెళ్ళిపోయాడు. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి జననం. చిమ్నాజీ కాశీకి వెళ్ళేటప్పుడు మోరోపంత్ తాంబే తన భార్య భాగీరథీబాయితో పాటు చిమ్నాజీ వెంట వెళ్ళాడు. ఆ సమయంలో భాగీరథి గర్భిణిగా ఉంది. కాశీకి వెళ్ళిన కొన్నాళ్లకు ఆమె ఆమె సుఖంగా ప్రసవించింది. విక్రమనామ సంవత్సరం బహుళ చతుర్దశి నాడు, అనగా పంతొమ్మిది పదకొండు పద్దెనిమిది వందల ముప్పై ఐదు, అనగా పంతొమ్మిదవ తేదీ నవంబర్ నెల పద్దెనిమిది వందల ముప్పై ఐదవ తేదీన పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో వారికి ఆడబిడ్డ కలిగినది. బాల్యంలో ఆమెను మణికర్ణిక, మనోబాయి అని పిలిచేవారు. దినదినాభివృద్ధి చెందుతూ ఆ బాలిక ఎదగసాగింది. నాలుగు సంవత్సరాల ముద్దుప్రాయం. అంతలోనే ఒక దుర్ఘటన ఎదురైంది. ఆమెకు తల్లి ప్రేమ కరువైంది. భాగీరథీబాయి ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది. మోరోపంత్ భార్య దివంగతురాలు కావడంతో కృంగిపోయాడు. ఆయనకు దెబ్బ మీద దెబ్బ అన్నట్లు చిమ్మనాజీ కూడా స్వర్గస్థుడయ్యాడు. అయితే చీకట్లో వెలుగన్నట్లు ఆ క్లిష్ట సమయంలో బాజీరావు పేష్వా మోరోపంతును బిఠూర్కు పిలిపించి ఆశ్రయమిచ్చి ఆదుకున్నాడు.
ఝాన్సీ లక్ష్మీబాయి విద్యాభ్యాసం. ఈ బాజీరావు సంతానహీనుడు. అందుచే అతడు నానాసాహెబ్ అనే బాలుని దత్తత చేసుకున్నాడు. నానాసాహెబ్ అతని పినతండ్రి కుమారుడు రావు సాహెబ్ మనుబాయిని తమ చెల్లెలిగా ఆదరించారు. మనుబాయి నానాసాహెబ్, రావు సాహెబ్లతో పాటు విద్యలన్నీ నేర్చుకుంది. కత్తిసాము, గుర్రపు స్వారీ, తుపాకీ పేల్చడం వంటి యుద్ధ విద్యలంటే ఆమెకు మక్కువ ఎక్కువ. నానాసాహెబ్ ఆమెను తనతో పాటు అంబారీలో కూర్చొని వెళ్ళడం నేర్పాడు. ఖడ్గం ధరించి, కళ్ళెం బిగించి, గాలి విసురుకు ఉవ్వెత్తుగా ఎగిరే కురులతో గుర్రపు స్వారీ చేస్తూ నానాసాహెబ్ వెంట మనుబాయి దూసుకుంటూ వెళ్ళేది. వివాహం. వెతకబోయిన తీగ కాళ్లకు తగిలిందన్న విధంగా ఆమె ఏడవ ఏట ఒక సంఘటన జరిగింది. ఝాన్సీ సంస్థానం నుండి దీక్షితుడు అనే రాజ జ్యోతిష్కుడు బాజీరావు దర్బారుకు వచ్చాడు. మోరోపంతు తన కుమార్తెను పరిచయం చేసి తగిన వరుణ్ణి తగిన వరుణ్ణి చూడవలసిందిగా కోరాడు. దీక్షితుడు మనుబాయి అందచందాలకు, విద్యా వైదుష్యాలకు సంతోషించాడు. ఆమె జన్మపత్రికను చూచి ప్రభావితుడైనాడు. అతడు ఝాన్సీకి తిరిగి వెళ్ళి తన ఏలికి అయిన గంగాధరరావు వద్ద ఆమె గుణగణాలను పలు విధాలా ప్రశంసించాడు. గంగాధరరావు ఆమెను పరిణయమాడాడు. నాటి నుండి మనుబాయి ఝాన్సీ రాణి లక్ష్మీబాయిగా పేరొందింది. ఒకనాడు నానాసాహెబ్ ఏనుగెక్కి వెళ్ళిపోతూ ఆమెను వదిలిపెట్టేశాడు. అప్పుడు ఆమె బొంగమూతి పెట్టి, ఒకటేమిటి పది ఏనుగులు వస్తాయి నాకు అన్నది. చిన్ననాడు ఆమె అన్న ఆ వాక్యమే ఈనాడు నిజమైంది. గంగాధరరావు మామగారైన మోరోపంత్కు కూడా తన ఆస్థానంలో మంచి పదవినిచ్చి గౌరవించాడు. పుత్రోదయం. లక్ష్మీబాయి ఇంతకుముందు ఎంత వాగుడుకాయగా చిలిపిగా ఉండేదో ఇప్పుడు అంత గంభీరతను అలవర్చుకుంది. భర్త ఇష్టాయిష్టాలని గ్రహించి తదనుగుణంగా ప్రవర్తిస్తోంది. భర్త గంగాధరరావు కూడా ఆమెను అర్థం చేసుకొని ప్రేమానురాగాలతో చూసుకుంటున్నాడు. ఆ నూతన దంపతులు పుణ్యక్షేత్రాలని దర్శించి వచ్చారు. ఈ విధంగా ప్రేమానురాగాలతో సాగుతున్న వారి దాంపత్య జీవితానికి గుర్తుగా ఒక మగ శిశువు జన్మించాడు. మహానందకరమైన ఆ వార్తకు పులకించి రాజగృహంలోనే కాక రాజ్యమంతటా వేడుకలు జరపబడ్డాయి. గంగాధర్రావు కూడా తన రాజ్యానికి వారసుడు కలిగాడన్న సంతోషంతో భారీ ఎత్తున దాన ధర్మాలు చేశాడు.
విషాద మేఘం. ఆ పసివానికి మూడు నెలలకే నూరేళ్లు నిండాయి. ఒక్కసారిగా రాజ్యమంతటా విషాద మేఘాలు అలుముకున్నాయి. మనుబాయి అతనికి రెండవ భార్య. మొదటి భార్య సంతానం అందించకుండానే గతించింది. కానీ ఇటీవల తనకు కుమారుడు కలిగిన కారణంగా తన అనంతరం ఝాన్సీ రాజ్యం ఆంగ్ల రాజ్యంలో విలీనం కాదన్న ధైర్యం కలిగింది. కానీ ఆ పసివాని మరణంతో అతని ఆశలు అడియాశలైనాయి. ఆ దిగులుతో అతడు మంచం పట్టాడు. దత్తత స్వీకారం. గంగాధరరావు రెండు సంవత్సరాల పాటు అనారోగ్యంతో గడిపాడు. జీవితాశ అడుగంటింది. రాజ్య వారసునిగా తనకు దూరపు బంధువైన వాసుదేవనేవల్కార్ కుమారుని దత్తత చేసుకోవాలనే ఆలోచన కలిగింది. అందుకు ఏర్పాట్లు జరిగాయి. కంపెనీ వారితో గంగాధరరావుకున్న స్నేహాన్ని పురస్కరించుకొని ఆ మహోత్సవానికి మేజర్ ఏలిస్ దొర, ఆంగ్ల సైనిక అధికారి కెప్టెన్ మార్టిన్లు వచ్చారు. పూర్వం గంగాధరరావుతో కుంఫిణీ వారు కుదుర్చుకున్న ఒప్పందంలో ఝాన్సీ రాజులు దత్తత చేసుకోవచ్చుననే షరతుంది. దాని ప్రకారం ప్రస్తుతం తాను చేసుకున్న ఈ దత్తతను అంగీకరించవలసిందిగా వేడుకుంటూ అతడు గవర్నర్ జనరల్కు వారి ద్వారా మహజరు పంపుకున్నాడు. ఆ ఉత్సవానికి కట్టిన తోరణాలైనా వాడలేదు. కానీ అతడు ఆ మరునాడే అనగా ఇరవై ఒకటి పదకొండు పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలో ఈ లోకం విడిచి వెళ్ళిపోయాడు. రాజ్య భ్రష్టత. ఒక పక్క కొడుకు మరణం, మరో పక్క భర్త మరణం, వీటన్నిటికీ తోడు రాజ్యం తనకు ఉంటుందో ఉండదోనన్న బెంగ. ఇన్ని చికాకులు తనను ముసురుకున్న లక్ష్మీబాయి దామోదర్రావు ముఖం చూసి దుఃఖాన్ని తన గుండెల్లోనూ దాచుకుంది. పిల్లవానికి సంరక్షకురాలిగా వ్యవహరిస్తూ రాజ్యపాలనా భారాన్ని పైన వేసుకుంది. భర్త వల్లే తాను కూడా దత్తతను అంగీకరించవలసిందని డల్హౌసీకి అభ్యర్థనను పంపుకుంది. రాజ్య సంక్రమణ సిద్ధాంతం పేరిట డల్హౌసీ ఎన్నో రాజ్యాలని కంపెనీ పాలనలో విలీనం చేస్తున్నాడు. అతడు రాణి అభ్యర్థనను తిరస్కరించాడు. ఆ రాజ్యం ఆంగ్ల రాజ్యంలో విలీనమైంది. ఆమెకు భరణంగా నెలకు ఐదు వేల రూపాయలు నివాసానికి రాజమహల్ను కేటాయిస్తూ హుకుం జారీ చేశాడు. రాణివాసం దాటి బయటికి వెళ్ళలే వెళ్ళకో వెళ్ళరాదని కట్టడి చేశాడు. డల్హౌసీ చర్య వల్ల గంగాధరరావు వదిలి వెళ్ళిన నాలుగున్నర లక్షల నగలు, రెండున్నర లక్షల నగదు కుంఫిణి వారికి కలిసి వచ్చాయి. ఇంగ్లీష్ జిల్లాలకు నడిబొడ్డులో ఉన్నది ఝాన్సీ రాజ్యం. అది వారి పాలనలోకి రావడం వలన బుందేల్ఖండ్ యావత్తు వారి చేతిలోకి వచ్చినట్లయింది. బుందేల్ఖండ్ రాజప్రతినిధి ఏలిస్కు పన్నులు చెల్లించవలసిందిగా ఉత్తర్వు చేశారు. ఝాన్సీ కోటలో రాణికి విశ్వాసపాత్రులైన ఉద్యోగులను తొలగించి తమ వారిని నియమించుకున్నారు. దింపుడు కళ్ళం ఆశతో లక్ష్మీబాయి లండన్లోని కోర్ట్ ఆఫ్ డైరెక్టర్ల వద్ద ఫిర్యాదు చేసుకుంది. చివరకు వారు వా చివరకు వారు కూడా గవర్నర్ జనరల్ నిర్ణయాన్నే ధృవపరిచారు. రెండు సంవత్సరాలు గడిచాయి. దామోదరరావుకు ఏడవ సంవత్సరం వచ్చింది. లక్ష్మీబాయి అతనికి ఉపనయనం చేయ సంకల్పించింది. కుమారుని పేర ఖజానాలో ఉంచిన సొమ్ములో ఒక లక్ష పంపవలసిందని కెప్టెన్ గార్డెన్కు కబురు పంపింది. ఆ సొమ్ము దామోదరరావు మేజరైన తర్వాత ఇవ్వవలసినది. అందువల్ల ధనమున్నవారు జామీను ఇస్తేనే సొమ్ము ఇస్తానన్నాడు అతడు. ఆ విషయం తెలిసి నగరంలోని ధనవంతులు బాధపడ్డారు. ఆ సొమ్ము తామే ఇస్తామన్నారు. కానీ ఆమె అందుకు అంగీకరించలేదు. చివరకు నలుగురు సంపన్నులు హామీను జామీను ఇచ్చాక ఆ సొమ్ము విడుదల చేశారు. ఆమె అనుకున్న ప్రకారం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వర్తించింది. నానాసాహెబ్, తాంతియా తోపే మొదలైన వారు వచ్చారు. భారతదేశ స్వాతంత్రానికి తాము చేస్తున్న కృషికి ఆమె సహాయాన్ని అర్థించారు. ఆమె కూడా అందుకు తన సమ్మతిని తెలిపింది. ఆంగ్ల పాలనపై అసంతృప్తి. రకరకాల సాకులతో ఎందరో సంస్థానాధీశుల్ని బ్రిటిష్ వారు సింహాసన భ్రష్టుల్ని చేశారు. వారి పోషణలోని ఉద్యోగులు, సైనికులు నిరాశ్రయులయ్యారు. దేశంలోని ముడి సరుకులు ఇంగ్లాండ్కు తరలించబడుతున్నాయి. వాటి స్థానే అక్కడ తయారైన వస్తువులను తెచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. అందుచేత కుల వృత్తులు మూలపడ్డాయి. కొన్ని వేల కుటుంబాలు ఉపాధి కోల్పోయాయి. ఈ విధంగా అన్ని రకాల పౌరులలోనూ ఆంగ్ల పాలన పట్ల అసంతృప్తి ప్రబలినది. సిపాయిలు వాడుతున్న తోటాలకు ఆవు కొవ్వు, పంది కొవ్వు పూయబడుతుందన్న వాస్తవం వెలుగులోకి వచ్చింది. వారు కోపోద్రిక్తులయ్యారు. విప్లవ సన్నాహాలు. నానాసాహెబ్ నాయకత్వాన బిఠూరులోను, బహదూర్ షా నాయకత్వాన ఢిల్లీలోను, రంగో బాపూజీ నాయకత్వాన సతారాలోను రహస్య సంఘాలు ఏర్పడ్డాయి. హిందూ మహమ్మదీయ రాజులు తమ మధ్య వైరాలను విస్మరించి దేశ స్వాతంత్ర్యానికి కృషి చేయాలని ప్రతిన పూనారు. జమీందారులు, వ్యాపారులు ధన సహాయము అందించారు. ఆయుధాలు సేకరించబడ్డాయి. ఈ స్వాతంత్ర సమరంలో తమతో పాటు పాల్గొనవలసిందిగా ఢిల్లీ నుండి మైసూరు వరకు రాజులకు సందేశాలు పంపడం జరిగినది. నానాసాహెబ్ ప్రజలలో స్వాతంత్ర కాంక్షను పురికొల్పేందుకు సాధువులను, ఫకీర్లను దేశమంతటా పంపించారు పంపించాడు.
ఒక సందేశ వ్యాపకుని ద్వారా సైనిక పటాలానికి అరుణ కమలం పంపబడుతుంది. దానిని ఆ పటాలం వారందరూ వాసన చూచి ప్రక్క పటాలానికి అందిస్తారు. ఇలా ఆ కమలాన్ని వాసన చూచిన వారు యుద్ధ దీక్ష పూనినట్లన్నమాట. అదేవిధంగా గ్రామాలకు చపాతీలు పంపబడతాయి. చౌకీదారు ఒక ముక్క నోట్లో వేసుకొని మిగిలినవి గ్రామంలో ప్రసాదంగా పంచిపెడతాడు. మళ్ళీ అన్ని చపాతీలు తయారు చేయించి ప్రక్క గ్రామానికి పంపబడతాయి. ఆ ఆ చపాతీలు తిన్నవారందరూ స్వాతంత్ర యుద్ధానికి సుముఖులన్నమాట. ఇలా అరుణ కమలం చపాతీల ప్రయాణం దేశమంతటా సాగుతుంది. నానాసాహెబ్ తనకు ఆప్తుడైన అజీముల్లా ఖాన్ను, అతని సోదరుడు బాలాసాహెబ్ను తోడు తీసుకున్నాడు. తీర్థయాత్రల నెపంతో ఢిల్లీ, అంబాలా, కాల్పిలను సందర్శించి విప్లవ నాయకుల సంసిద్ధతను గ్రహించి వచ్చాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు మే ముప్పై ఒకటి ఆదివారం నాడు దేశమంతటా దేశీయులందరూ కలిసి ఒకేసారి రణభేరి మోగించాలని ముహూర్తం నిర్ణయించబడింది. అగ్నిపర్వతం బద్దలయ్యింది. మంగళ్ పాండే బారక్పూర్ సైనిక కేంద్రంలో ఒక సిపాయి. అతడు మే ముప్పై ఒకటి వరకు ఓపిక పట్టలేకపోయాడు. మార్చి ఇరవై తొమ్మిది ఆదివారం నాడు సింహగర్జన చేసి ఇరువురు సైనికాధికారుల్ని కాల్చి చంపాడు. ఆంగ్ల ప్రభుత్వం అతన్ని ఉరితీసి పంతొమ్మిది ముప్పై నాలుగు పట పటాలాల్ని రద్దు చేసింది. కానీ సిపాయిలందరిలోనూ మంగళ్ పాండే అధికంగా ఆవేశించాడు. ప్రతీకారంగా వారు అక్కడి ఆంగ్లేయుల నివాసాలను, ప్రభుత్వ కార్యాలయాలను ధ్వంసం చేశారు. క్రమంగా ఈ ఉద్యమం మిగిలిన పటాలాలకు వ్యాపించింది. మీరట్లో సిపాయిలు కొవ్వు తోటాలను ముట్టడానికి కూడా ఒప్పుకోలేదు. పై అధికారులు వారిని జైలులో వేశారు. తోటి సిపాయిలు ఆ దౌర్జన్యాన్ని చూసి సహింపలేకపోయారు. ఆంగ్ల దొరల్ని వధించారు. జైలు గోడల్ని బద్దలు కొట్టి బందితుల్ని విడిపించారు. చివరకు వారందరూ కలిసి ఢిల్లీ చేర ఢిల్లీ చేరారు. మే పదకొండున ఢిల్లీ సిపాయిలతో కలిసి ఎర్రకోటపై బంగారు నెలవంకతో ఆకుప నెలవంకతో ఆకుపచ్చ జెండా ఎగరవేశారు. మొఘల్ వంశపు బహదూర్ షాను భారతదేశ చక్రవర్తిగా ప్రకటించారు. దావానలంలా ఈ ఉద్యమం ఉత్తర హిందుస్థానం అంతటా వ్యాపించింది.
కాన్పూర్లో జరిగిన సిపాయిల తిరుగుబాటుకు నానాసాహెబ్ తన మద్దతును అందించాడు. ఝాన్సీలో తిరుగుబాటు నాడు జూన్ నాలుగవ తేదీ పన్నెండవ పటాలం సిపాయిలు ఫోవల్దారు గురుభక్త సింగ్ నాయకత్వాన స్టార్ ఫోర్ట్ కోటకు పరిగెత్తారు. అక్కడి సిపాయిలు కూడా వీరితో చేతులు కలిపారు. కోట స్వాధీనమైంది. ఆయుధాలు చేతికి చిక్కాయి. దిక్కుతోచక కమిషనర్ స్కీను, కెప్టెన్ గార్టన్ గార్డన్ మొదలైన ఆంగ్ల అధికారులు తమ పిల్ల జల్లలతో దుర్గంలోకి పారిపోయారు. మర్నాడు కవాతు మైదానంలో విప్లవ నాయకుడు కాలేఖాన్ చేతిలో కెప్టెన్ డెవలప్ కెప్టెన్ డన్లప్ రేలర్ దొర హతమయ్యారు. దిక్కుతోచని స్థితిలో స్త్రీలకు, పిల్లలకు తమ భవనంలో ఆశ్రయం కల్పించమని గార్డన్ గార్డన్ రాణికి రాయబారం పంపాడు. ఆమె దయతో వారందరికీ ఆశ్రయం కల్పించింది. ఓదార్చి భోజనాలు ఏర్పాటు చేసింది. కానీ స్కీను ఆమెను నమ్మలేక వారందరినీ కోటకు తరలించారు కోటకు తరలించాడు. రిసాల్దార్ కాలేఖాన్, తహసీల్దార్ మహమ్మద్ హుస్సేన్ల నాయకత్వాన రెండు రోజుల పాటు కోటపై దాడి సాగింది. లోపల వారికి తినడానికి బొత్తిగా ఏమీ లేదు. రాజు రాణికి కబురు పంపారు. ఆమె రెండు మణుగులు రొట్టెలు తయారు చేయించి పంపింది. మళ్ళీ యుద్ధము ప్రారంభమైంది. ఉత్తర ద్వారం కిటికీపై నుండి గార్డన్ సిపాయిలపై కాల్పులు జరుపుతున్నాడు. ఒక విలుకాని బాణాఘాతానికి అతని కంఠం తెగిపడింది. కాలేఖాన్ కొంత కాలేఖాన్ కొంత సేనతో శంకర్ గౌడ్ అనే వైపు నుండి లోనికి ప్రవేశించాడు. గత్యంతరం లేక కోటలోని వారు దాసోహమన్నారు. లొంగిపోయిన వారి వారిని అందరినీ ఝూకెన్బాగ్ తోటకు నడిపించారు. ఆంగ్లేయులు చేస్తున్న దురంతాలు మనసుల్లో మెదిలి వారందరినీ వారందరినీ సిపాయిలు హతమార్చారు. ఆ రక్తసిక్త ఖడ్గాలతో వారందరూ రాణి భవనానికి వెళ్ళారు. ఈ విశ్వం పరమేశ్వరునిది, దేశం సామ్రాట్టుది, అధికారం రాణి లక్ష్మీబాయిది అంటూ నినాదాలు నినాదాలు చేశారు. రాణి భవనపు కిటికీ వద్దకు వచ్చింది. సేన ఆమెకు నమస్కరించింది. మహారాణి, ఆకలితో కడుపులు దహించుకుపోతున్నాయి. చేతిలో డబ్బులు లేవు. ఢిల్లీకి వెళ్ళాలి. మూడు లక్షలు కావాలి అన్నాడు కాలేఖాన్. ఆమె పరుషంగా పలికింది. దయాదాక్షిణ్యాలు విడనాడి ఆ బాల ఆబాల వృద్ధం నిరపరాధులైన వారిని హతమార్చారట. అంతేకాక ఈ పట్టణాన్ని దోచుకోవాలనుకుంటున్నారట. ఎప్పటికైనా మీ దురంతాలని కట్టిపెట్టండి. ఈ నగలతో మీ అవసరాలను తీర్చుకోండి. ఆమె తన మెడలోని అమూల్యమైన హారాల్ని కాలేఖాన్ చేతిలోకి విసిరివేసింది. రాణికి కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతలు తెలిపి వారిలో చాలామంది వెళ్ళిపోయారు. కానీ కొద్దిమంది మాత్రం ఆమె గారి సేవలో తమ జీవితాల్ని సార్థకం చేసుకుంటామని వేడుకున్నారు. ఆమె కూడా అందులకు అంగీకరించింది. ఫ్రెండ్స్, మరి మిగిలిన స్టోరీ, ఈ జీవిత చరిత్ర, రాణి ఝాన్సీ లక్ష్మీబాయి వీరవనిత జీవిత చరిత్ర పార్ట్ టూలో చూడండి. Thank you. Please subscribe my channel. Thank you.